శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గణపతి నవరాత్రులు, వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగా అందరికీ. గరిక గణపతి, గరిక అంటే వినాయకుడికి ఎంత ఇష్టమో అలాంటి ఈ గరికతో మాల తయారు చేసి ఆ గణపతికి వేసి ఆ గణపతి ఆశీస్సులు పొందండి. వీడియోలోకి వెళ్ళి గణపతి గరిక మాల చూసేద్దామా మరి.
ఇంకొక మాల జిల్లేడు మాల, అది కూడా తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు మాల ఎలా తయారు చేశానో చూసి మీరు కూడా ఇలాంటి మాల ఆ భగవంతుడికి సమర్పించి ఆ దేవుడి ఆశీస్సులు మళ్ళీ పొందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఆ భగవంతుడు కటాక్షం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.